Hi hello welcome back to Vasudha vlogs and news అండి. ఈరోజు సాటర్డే కదా, మా వాడు అడిగాడు, ఈ అమ్మ ఇది కొంచెం చేయొచ్చు కదా, ఏంటంటే ఆలూ సిక్స్టీ ఫైవ్. సో చాలా కాలం అయిందండి ఆలూ సిక్స్టీ ఫైవ్ చేసి. సో స్టార్ట్ చేశాను. మా ఇంట్లో పని అమ్మాయి లేదండి, నేనే చేసుకోవాలి. సో అందుకని గిన్నెలు కొంచెం ఉన్నాయి, మీరు అది చూసి తప్పుగా అనుకోకండి, సరేనా? గిన్నెలు తోముకోవాలి, గిన్నెలు తోముకుంటూ వంట చేసుకుంటాను అనమాట. నేను చేసే పని అది. ఓ పక్క గిన్నెలు అవుతుంటే ఓ పక్క వంట అవుతూ ఉంటుంది. సరే, ఆలూలు తీసుకొని శుభ్రంగా కడిగేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే తరుక్కోవాలండి. ఎందుకంటే చిన్న ముక్కలుగా తరిగితే వాటిని ఉడకబెట్టాలి. ఉడకబెట్టినప్పుడు పదునుగా ఉడకబెట్టాలి. చిన్న ముక్కలుగా తరిగితే ఆ పదును ఎక్కువైపోయి మెత్తగా అయిపోతాయి, దానివల్ల బాగుండదు. సో కొంచెం పదునుగా ఉడకబెట్టాలంటే కొంచెం పెద్ద ముక్కలే తీసుకోవాలి. సో ఇలా ముక్కలు చేసుకొని వాటిని తీసుకెళ్ళి ఓ పక్కన పెట్టుకోవాలి. తర్వాత చక్కగా అల్లం తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి, మామూలుగా అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పేస్ట్ వేస్ట్ చేస్తారు, కానీ నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయలేదండి. నాకు అదంత హెల్దీ కాదు అని అనిపిస్తూ ఉంటుంది. సో అల్లం కూడా కొంచెం ఎండిపోయినట్టుంది కాబట్టి పైన చెక్కు తీయాల్సి వస్తుంది. మామూలుగా అయితే దానికి కూడా నేను చెక్కు తీయను. వెల్లుల్లిపాయ కూడా పైన ఉన్నటువంటి ఆ చెక్కు నేను తీయను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు మాత్రం తీయనండి, అది అట్లనే కొట్టేస్తాను. అయితే కొంచెం మిక్సీ బాగాలేకపోవడం వల్ల కొంచెం ఎట్లా వచ్చిందంటే కొంచెం వాటరీగా వచ్చింది అల్లం వెల్లుల్లిపాయ paste. So okay, no problem, అయితే బాగానే కుదురుతుంది అని అనే అనుకున్నాను. బట్ చాలా కాలమైంది కదా, ఒకటి ఒకటి మెల్లిగా చేస్తున్నాను. ఈ బైండింగ్లో నేను చెయ్యని పని ఏంటంటే బయట వాళ్ళు చేసే పని ఖచ్చితంగా టేస్టింగ్ సాల్ట్ అండి. నేను టేస్టింగ్ సాల్ట్ వేయను అసలు, కానీ వేస్తే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, కానీ హెల్త్ పోతుంది. సో అందుకని నేను టేస్టింగ్ సాల్ట్ అసలు యూజ్ చేయను, అసలు వాడను, నేను తెప్పించను కూడా. ఇంకొకటి ఏంటంటే ఇందులో చాలామంది చేయని పని అల్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఈ శనగపిండి వేస్తారు, బి కార్న్ఫ్లోర్ వేస్తారు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తారు, కారం వేస్తారు, ఉప్పు వేస్తారు. నేను చాలామంది శనగ మంది శనగపిండి వేయరు, నేను మాత్రం శనగపిండి వేస్తాను అండి. శనగపిండి వేయడం అనేది నేను ఒకసారి మా ఇంటి పక్కన గణేష్ ఉత్సవాలు జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ అందరూ సామూహికంగా వంటలు చేస్తారు కదా, ఆ టైంలో నేను చూశాను అనమాట. సరే, ఉట్టినే పాట ఉట్టినే వంట చేసుకుంటే ఏం బాగుంటుంది, ఒక పాట పాడుకుందాం. ఎలదేటి పాట చెలరేగెనాలో చెలరేగిపోవే మధుమాసమల్లె, ఎలమావి తోట పలికింది నాలో ఆలకించుకోవే మది కోయిలల్లే, నీ పలుకు నాదే నా బ్రతుకు నీదే, తొలి పూట నవ్వే వనదేవతల్లే పున్నాగ పూలే సన్నాయి పాడే ఎన్నెల్లు తేవే ఎదమీటి పోవే. ఈ పాట ఎందుకు గుర్తొచ్చింది. ఆ పైన ఆ మొక్కలు, ఆ వాతావరణం చూస్తుంటే. ఇవాళ చాలా చల్లగా ఉందండి హైదరాబాద్లో, ఎండ లేదు కానీ కొంచెం వేడిగా ఉన్నా కూడా పర్వాలేదని అనిపించింది. సో ఇలా శనగపిండి కూడా వేసేసుకొని అందులోనే ఉప్పు వేసేసుకొని నీళ్ళు, ఇది నేను కొత్తగా కొన్నానండి. ఇది ఇట్లా నీళ్లు వడబోసుకోవడానికి చాలా బాగుందని అనిపించింది. మీకు కూడా నచ్చిందా? ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మనం కరివేపాకు, పచ్చిమిరపకాయ వేయించుకోవడం వల్ల మనం బైండింగ్ చేసుకొని ఈ ఆలు ముక్కలు ఉన్నాయి కదా, అవి వేయించుకున్నప్పుడు ఆ ఆలు ముక్కలకి మంచిగా ఆ స్మెల్ పడుతుందండి. సో ఇందులో నచ్చితే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, బట్ జీడిపప్పు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, అందుకే నేను వేయలేదు. ఉల్లిపాయలు ఉల్లిపాయలు అవేం వాడరు మామూలుగా, పచ్చిమిరపకాయలు కరివేపాకు మాత్రమే నేను వేస్తాను. చక్కగా ఫ్రై అయిపోయింది. కానీ చూడండి ఎంత ఆయిల్ వేసానో ఆ ఆయిల్ ఎంత, దీనికి తగినంత ఆయిల్ మాత్రమే వేసుకొని కంప్లీట్గా వేయించేసాను. దాన్ని మళ్ళీ
ఆయిల్ వేస్ట్ లేకుండా కంప్లీట్ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.